సీనియర్ జర్నలిస్ట్ వడ్ల మల్లికార్జున ప్రసాద్ కు జర్నలిస్టులు ఘన నివాళులర్పించారు. అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్ లో సీనియర్ జర్నలిస్ట్ వడ్ల మల్లికార్జున ప్రసాద్ సంతాప సభ నిర్వహించారు. సీనియర్ జర్నలిస్టులు ఆజాద్, వార్తా భోగేశ్వరరెడ్డి మాట్లాడుతూ వడ్ల మల్లికార్జున ప్రసాద్ జీవితాంతం తాను నమ్మిన విలువలకు కట్టుబడి జీవించాడని కొనియాడారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టినా చివరి వరకు ఆత్మగౌరవంతో నీతి నిజాయితీగా బతికాడన్నారు. జర్నలిస్టులు మరణించినప్పుడు అంత్యక్రియలకు ప్రభుత్వమే సహాయం చేయాలని కోరారు. సీనియర్ జర్నలిస్టులకు పింఛన్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
మల్లికార్జున మృతి తీరని లోటు. చాలా కాలం ఏఐఎస్ఎఫ్లో పనిచేసి వామపక్ష భావాలతో ముందుకెళ్తూ మంచి పాటల ద్వారా చైతన్యపరుస్తూ మంచి కార్యక్రమాలు చేసేవాడు. జర్నలిస్టుగా అనంతపురము, హిందూపురంలో పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. బాగా ధైర్యవంతుడు. అలాంటి వ్యక్తి కోల్పోవడం బాధాకరం. ఈ పరిస్థితిలో రాబోయే కాలంలో సీనియర్ జర్నలిస్టులు ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఎక్స్గ్రేషియా అంత్యక్రియలకు సంబంధించి ప్రభుత్వం ఏదైనా డబ్బులు ఇచ్చే విధంగా ఒకటి చేయాలా. ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగి చనిపోతే కన్నా ఏ విధంగా అమౌంట్ ఇస్తారో ఆ విధంగా సీనియర్ జర్నలిస్ట్ చనిపోతే ఇవ్వాల. జర్నలిస్టులు కూడా పేదవాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళ కోసం చేయాలనేది ఒకటి. రెండోది, సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ పథకం అమలు చేయాలని గవర్నమెంట్ను కోరుతున్నాము. అదేవిధంగా చాలామంది జర్నలిస్టులకు ఇళ్ళ పట్టా లేదు, ఇల్లు లేదు, ఇలాంటివి చేయాలనేది కోరుతున్నాము. అదేవిధంగా బాగా పేదరికంలో ఉన్న మల్లికార్జున కుటుంబాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
నాతో పాటు ఉదయం నుంచి ఎక్స్ప్రెస్ వరకు దాదాపు 25 సంవత్సరాలు నాతో కలిసి పనిచేసిన మళ్ళీ నా తమ్మునితో సమానము. అతని వృత్తి మా అందరికీ చాలా బాధాకరంగా ఉంది. అతని కుటుంబాన్ని ఆదుకోవడానికి స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులతో త్వరలో కలిసి ఆయన కుటుంబాన్ని ఆదుకో, ప్రభుత్వం ఏమిస్తుందో తెలియదు కానీ లోకల్గా ఉండే ప్రజాప్రతినిధులు కలిసి ఆర్థిక సాయం అందించడానికి నేను కోరుతా ఉన్నాను. ఒక 5-6 మంది గ్రూప్గా కలిసిపోయి మనం ఎంపిక చేసిన ఒక 5-6 మందిని కలిసి ఆర్థిక సాయం అందే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తాను. Thank you.
జిల్లాలోనూ పాత తరం నాయకుడు, ఒకప్పటి ఉద్యమ నేత, మరి జర్నలిజంలో చేరి ఈనాడు, ఆంధ్రప్రభ, ఇండియన్ ఎక్స్ప్రెస్ తదితర పత్రికలు పనిచేసి సీనియర్ జర్నలిస్ట్గా ముక్కుసూటి వ్యక్తిగా జర్నలిజంలో ఉండి తనదైన శైలిలో తన వార్తల్ని ప్రజల్ని ప్రజాప్రతినిధుల మధ్య వారధిగా నిలిచి అకాల మృత్యువాత పడిన మల్లికార్జునికి అనంతపురం జిల్లా జర్నలిస్టుల తరపున తమ ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. ఆయన సీనియర్ జర్నలిస్టుగా ఉన్నప్పటికీ చనిపో మూమెంట్లో అతనికి 2 ఏళ్ల క్రితం కండ్లు పోయినాయి. అటువంటి పరిస్థితుల్లో జిల్లా జర్నలిస్టులకు ఎదుర్కొంటున్నారు. ఆర్థిక భారంతో ఇబ్బంది లేక ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి సీనియర్ జర్నలిస్టు ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారికి త్వరలోనే పెన్షన్ సౌకర్యము, ఇంటి స్థల నివాసన పత్రాలు, వాలంటరీ ఉద్యోగ నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మల్లికార్జున మృతి అనేది చాలా బాధ కలిగించింది. ఒక నికార్సైన జర్నలిస్టు, మార్క్సిజాన్ని లెనినిజాన్ని బాగా అధ్యయనం చేసి మార్క్సిస్టు దృక్పథంతో ఆయన జర్నలిజం వృత్తిలో కొనసాగాడు. చాలా ఆత్మాభిమానం కలిగిన మనిషి, అదే సమయంలో చాలా ధైర్యవంతుడు కూడా. ఆయనకు ఆరోగ్యం సహకరించకపోయినా, కళ్ళు కనపడకపోయినా ఎప్పుడూ కూడా వాటికి బెదిరిపోలేదు. చివరి రోజు దాకా ఆయన చాలా ధైర్యంగా తన జీవిత పోరాటాన్ని కొనసాగించాడు. కాకపోతే బాధాకరమైన విషయం ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేస్తే ఆర్థికంగా ఆయన కుటుంబాన్ని ఇబ్బందుల్లో పెట్టి వెళ్ళిపోయాడు. ఆయన నమ్మిన సిద్ధాంతాల కోసం పనిచేశాడు తప్ప కుటుంబము ఇబ్బంది పడుతుందని ఎప్పుడు ఆలోచించలేదు. కాబట్టి జర్నలిస్టులు ఇందాక మన వాళ్ళు డిమాండ్ చేసినట్టుగా ప్రభుత్వాలు జర్నలిస్టులను ఆదుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మరొకసారి ఆయన మృతికి సంతాపం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.